ఇక్కడ నేను ఏమంటున్నా, శివ తప్పే లేనప్పుడు అన్నిసార్లు షూటింగ్ ఎందుకు పెట్టుకుండు?
అబ్బా అయితే ప్రాజెక్ట్ ఇచ్చిర్రు, ప్రాజెక్ట్ ఒక ప్రొడ్యూసర్ ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు నచ్చలేదని ఎప్పుడు చెప్తాడు? చూసిన తర్వాత కదా. నేను ఇప్పటివరకు ఇన్ని ప్రాజెక్ట్ చేసినా నాకు ఏం ఏ ప్రాజెక్ట్ కూడా నాకు అసలు షూటింగ్ ఆగిపోలేదు, ఒక్కటే దాంట్లో ఎందుకు ఆగిపోయింది? ఈయనే అక్కడ మాట్లాడిన విధానం వేరు. అప్పుడు అతను కృష్ణ అని అంటుండు కదా, ఓకే అంటే నేను కృష్ణ లైన్లో తీసుకుంటా. ఇప్పుడు నేను బ్రాండ్ పేపర్ కూడా నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను అట్లా మాట్లాడినా నేను ఇష్టపూర్వకంగా నేను పెట్టినా అంటుండు కదా, బలవంతంగా పెట్టించారు వాళ్ళు నాతోటి.
లైన్లో కాదు, నేను అన్నాను పిలిపిస్తా స్టూడియోకి.
ఏది దాని మీద పేపరు బలవంతంగా రాపిచ్చారు, నా ఇష్టపూర్వకం కాదు.
ఓకే,
ఇప్పుడు అతనే అంటుండు కృష్ణ పేరు తను తీసిండు కదా, అలా కృష్ణను మధ్యలో ఇన్ ఇన్వాల్వ్ చేసిరు కదా, మీరు కృష్ణ మీరు మీరు కృష్ణతో మాట్లాడండి.
ఆ వీడియోలో కూడా ఉన్నాడు కదా కృష్ణ,
ఇప్పుడు
మాట్లాడు కదా, నేను స్టూడియోకి పిలిపిస్తా. అయితే నెక్స్ట్ నెక్స్ట్ బలవంతంగా పెట్టించింది నీతో సంతకం.
అవును అవును
ఓకే, అంతా అయిన తర్వాత
డిఓపిని కూడా పంపించిండు, డిఓపి కూడా నైట్ ఆ రోజు చెప్పిండు, ఇతనే చెప్పి అది కూడా తెలుసుకోండి.
నేను శివని అడుగుతా, శివకు శివకు నేను ఫోన్ చేస్తా, శివన్నకు నేను ఫోన్ చేస్తా, ఫోన్ లేపలేదు కాబట్టి.
అవును
నిజంగా ఇప్పుడు నేను నేను ఒకటి అన్న విషయంలో కూడా శివ ఒక్క నిమిషం, శివ నన్ను మాట్లాడియాలి.
ఇప్పుడు ఇంకోటి మదర్ క్యారెక్టర్ గురించి కూడా తను ఒకటి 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 మదర్ క్యారెక్టర్ గురించి
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, శివ నాతో చెప్పలేదు ప్రొడ్యూసర్ అంటే మాత్రం ప్రతి ఒక్కటి శివ శివ వెలుతురు మాట్లాడింది ప్రతి ఒక్కటి అబద్ధం. శివ వెలుపుల నాకు ప్రొడ్యూసర్ ఫోన్ చేయలేదు
మీరు ఇప్పుడే చేయాలి ఫోన్.
మరి వీళ్ళందరూ చెప్పింది
సంతోష్ అన్న, సంతోష్ అన్న ప్లీజ్ చిన్న రిక్వెస్ట్, నేను లైన్ లోనే ఉంటా, ఫోన్ చేయండి.
అన్న చెప్పన్న అన్న ఒక్క నిమిషమే. అయితే నేను ఎందుకు చెప్తున్నా శివాబాయి, మనకి ఏదున్నా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉండాలి. ఇప్పుడు
నాకు ఆయనే ప్రొడ్యూసర్ చెప్పింది సెకండరీ, అది ఏమున్నదన్నా నాకు అనవసరమైన సబ్జెక్టు.
డన్, కాకపోతే జెన్యున్గా చెప్పమని చెప్పేసి ఇప్పుడు తనకు కే ఒకటి ఒకటి అడుగుతా, శివకు ఒకటే చెప్తున్నా, శివకు కెమెరా అంటే ప్రాణం నాకు తెలుసు.
నాకు ఆయన చెప్పింది జెన్యున్ అనిపించింది.
శివ దాన్ని ఒక దేవుని లెక్క ప్రాణం.
నేను ప్రామిస్ అయ్యాని నేను అడగను,
సరే ఓకే,
నేను నేనేం అడగాలి నేను అడుగుతా.
సరే ఓకే.
ఇప్పుడు శివకు నువ్వేం శత్రువు కాదు కదా,
ఇప్పుడు నాతో మాట్లాడలేదు కదా, మా ఇద్దరం షూట్ అప్ నుంచి మాట్లాడుకోవట్లేదు కదా, సరే ఓకే సరే ఓకే డన్ మాట్లాడు.
నా దగ్గర అయితే అబద్ధాలు ఆడాడు శివ కానీ హరీష్ అన్న కానీ నాతో అబద్ధాలు ఆడాడు, నాతో జెన్యునే ఉంటారు, నేను ఎట్లుంటున్నా వాళ్ళు అట్లనే ఉంటారు.
డే వన్ షూట్ రోజు నైట్ సిట్టింగ్లో ఉన్నప్పుడు రేపు షూట్ లేదు అని పాపం శివకు చెప్పిండో లేదో ఒక మాట అడగాను.
నేను ఒకసారి అడుగుతా, శివకు ఫోన్ చేస్తా నా అదే అదొక్కటి నేను ఎందుకు ఆయన ముంగట అన్నమాట.
డన్ అడుగు.
అన్న వింటున్నావు అన్న వెనుక
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
అన్న
మీరు మాట్లాడే.
అతను ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత ఇటు చెప్పమనంటే ఏముంది, నేను లైవ్లో ఉన్నా కదా, లైవ్లో వినిపించడానికి నేను చెప్తున్నా.
ఫోన్ చేస్తే నువ్వు చేయాలి, నేను చేయాలి. ఆయన ఎందుకు అంత భయపడుతున్నాడు?
ఓకే ఓకే నువ్వు చెయ్యన్నా, సరే కట్ చేసి నువ్వు చెయ్యన్నా అన్న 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 నువ్వు చెయ్యే జరా
ఆ నేను లైవ్లోనే కదా ఉన్నది, నేను లైవ్లోనే కదా ఉన్నది, కెమెరా కూడా ఉంది కదా.
అన్నని మేనిపులేట్ చేస్తాను.
ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి నీకు ప్రాజెక్టులు ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్తే ఎవరేం చేస్తారు? ఇప్పుడు ఎంతమంది అట్లా వీడియోలు చేయాలి, నెగిటివ్ వీడియోలు?
రికార్డా ఒక్క నిమిషం శివబాయ్ కొంచెం ఆగు అన్న, నువ్వు ఫోన్ చేయి ఒక మాట.
ఆగు, గుమ్మడికాయల దొంగ అంటే ఎందుకు దుంకులాడుతున్నావు? వెయిట్ చేయి, వెయిట్ చేయి.
అయ్యో కెమెరా ముందే ఉన్నా నేను, కెమెరా ముందే ఉన్నా, కెమెరా ముందే ఫోన్ చేస్తున్నా, దొంగసాటుగా పక్కకెళ్ళి ఫోన్ చేయట్లేదు.
నేను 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 కూడా కెమెరా సాక్షిగానే మాట్లాడుతున్నా.
అవును ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత హోల్డ్ అని పడుతుంది, నువ్వు అటు ఏదైనా చెప్పమని చెప్తే ఎవరి ఎట్లా?
ఇప్పుడు ఇక్కడ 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 నీకు ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి స్టూడియో సాక్షిగానే మాట్లాడుతున్నా.
సరే సరే
నా బిహేవియర్ ఎట్లున్నాయి, మాటలు నీ ఎట్లున్నాయి, ఆడ ఉన్న పెద్ద మనిషిని అడుగు. వింటున్నావా?
అన్న ఒక్కసారి కాల్ కలిపే ప్లీజ్, ఏమనుకోకు.
Person you are speaking with has put your call on hold. The line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
హలో
చెప్పిందా?
ఆ, లేదన్న, అదేం లేదు, చెప్పలేదు.
హలో శివన్న శివన్న
డిఓపి గురించి ఏమైనా మాట్లాడినా?
అన్న అన్న
అన్న నేను santosh E nine six.
అన్న అన్న నమస్తే.
అయితే ఏం లేదన్న, అన్న ప్లీజ్ మీరు ఈ మధ్యలో వచ్చినా ఏమనుకోవద్దు, నేను అడుగుతా. శివన్న,
పర్వాలేదు చెప్పండి.
అన్న
ఈ శివ వెలుతురుతో ఒక పాట చేసినప్పుడు ఈ ప్రొడ్యూసర్ మీకు ఫోన్ చేసి షూటింగ్ లేదని అన్నాడా?
సెకండ్
లేదు, అనలేదు.
Second day,
ఏ లేదు, అనలేదు.
second first day cancel అయింది, సెకండ్ డే
నాకేం అన్- అ- అయితే అన్న నాకేం ఫోన్ చేయలేదు, చెప్పలేదు కూడా అసలు.
రెండు రోజులు
ఆ టాపిక్ లో అయితే అన్న ఏం చెప్పలేదు.
అసలు చెప్పన్నా, నువ్వు చెప్పు.
కాకపోతే కాకపోతే షూట్ ఏం షూట్ ఏం చేస్తారు, అసలు ఏం చేస్తారు, అసలు ఏమైతుంది, నాకేం అర్థమైతలేదు. షూట్ ఫస్ట్ డే అంటే అన్న చెప్పిన ప్రకారం ఏంటంటే ఆ ఫస్ట్ డే షూట్ అని చెప్పేసి సాయంత్రం ఐదు గంటలకు కొబ్బరికాయ కొడతారా, ఐదు ఎకరన్నా పద్ధతి నేనేం ప్రొడ్యూసర్ సావన్నా పైసలు లేవన్నా అనుకుంటా ఫీల్ అవ్వకుండా మాట్లాడాడు. అన్న మేమన్న నేను మధ్యలో ఉండి అన్న గట్ల ఎందుకు అనుకుంటా అన్న, ఇక కొంచెం వేరే రకంగా అనుకోకు, ఇక అది కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ అవుతుంది, ఇక మా మెట్లెస్ కదా అని చెప్పేసి మళ్ళీ నేను కుదరక చెప్పుకుంటా వచ్చిన. అక్కడ అట్లే జరిగింది తప్ప అన్న షూట్ టేక్ ఇట్లా క్యాన్సిల్ నేను చెప్పలేదు.
మీరు ఏడుకో మీకు కాల్ చేస్తే మార్నింగ్ నుంచి కాల్ చేస్తే మీరు ఏడుకో బయటకు వెళ్ళారు. నాకు ప్రొడ్యూసర్ ఫోన్ చేసి ఇట్లా చెప్పిండు కదా షూట్ క్యాన్సిల్ అని, అదేంది నేను వేరే పని నుండి వచ్చిన శివ అని ఏమన్నా మాట్లాడారా శివతో?
నన్ను నన్ను అంటున్నానా?
మీరే అన్న.
ప్రొడ్యూసర్ అన్నానా?
ఆహా లేదు లేదు, మీరు పొద్దున్న నుంచి నీకు శివ కాల్ చేస్తే నెక్స్ట్ డే షూట్కి ఫస్ట్ డే క్యాన్సిల్ అయింది కదా, యాక్టర్లు బాగాలేరని.
ఆ, అవును,
సెకండ్ డే శివ శివ మీకు ఫోన్ చేస్తే shiva veluthuru నాకు ప్రొడ్యూసర్ ఫోన్ చేసి షూటింగ్ క్యాన్సిల్ అన్నాడు కదా, అందుకే నాకు వేరే పని నుండి బయటకు వచ్చిన శివ అని ఎప్పుడన్నా అన్నావన్నా?
ఓకే. అయితే అక్కడ జరిగింది వాస్తవానికి ఏంటంటే ఆర్టిస్టులు ఒకటి చెప్పి ఒకటి వచ్చారని చెప్పేసి వీళ్ళు బాగాలేరు, ఆ, వీళ్ళని పెట్టి ఎట్లా చేస్తావు అని చెప్పేసి మాట్లాడాడు.
ఆహా అదొద్దు అన్న, ఈ సందర్భంలో shiva veluthuru నీకు మార్నింగ్ నుంచి కాల్ చేస్తే నువ్వు ఆఫ్టర్నూన్ లిఫ్ట్ చేసి నాకు ప్రొడ్యూసర్ ఫోన్ చేసి లేదన్నాడు కదా, నాకు వేరే పని నుండి బయటకు వెళ్ళానా శివ వెలుతురుతో అన్నారా మీరు?
అలా క్యారెక్టర్ అన్న ప్రొడ్యూసర్ క్యాన్సిల్ చేసే మన నాగరాజు అన్న ఉన్నాడా?
నా నాగరాజు
నాగరాజు, పెరక నాగరాజు అన్న. ఆ, పెరక నాగరాజు అన్న ఏమనంటే అన్న- ఆ, పెరక నాగరాజు అన్న ఫోన్ చేసి ఏమన్నాడంటే, అన్న మన ఇట్లా ప్రొడ్యూసర్ ఇట్లా ఇబ్బంది పడుతుండు, ఎందుకంటే మనకి ఇన్ని పైసలు తీసుకున్నారు, గా- వాళ్ళు అసలు ఆర్టిస్టులు వాళ్ళకి అసలు ఏది కరెక్ట్ లేరు, వాళ్ళు వాళ్ళని పెట్టి ఎట్లా చేస్తారు అన్న, పైసలు అయితే కరెక్ట్ గా తీసుకుంటారు కదా, మరి అన్నకు నచ్చలేదు అని చెప్పేసి చెప్పిండు.
పెరక నాగరాజు ఫోన్ చేసి.
నచ్చలేదు అనే విషయం చెప్తే చేంజ్ చేంజ్ చేయండి అనే విషయం మాట్లాడే తప్ప నాకు ఇంక మరి క్యాన్సిల్ అనే విషయం ఒక మాట ఏం చెప్పలేదు.
ఓకే అన్న, thank you. ఏ
ఓకేనన్నా, క్లారిటీయా?
అన్న
శివన్న, చిన్న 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 రిక్వెస్ట్ నాకు సంతోష్ అన్న,
ఆ, అన్న
అన్న అన్న అన్న
సంతన్న, నే నాకు నీకు పరిచయం ఎప్పుడు శివన్న?
ఆ షూట్ అన్న
నేను అంతకుముందు ఎప్పుడైనా నీకు పరిచయం అయినా?
అసలు తెలియదు నాకు మీరు.
పోనీ నీ నంబర్ ఉందా నా దగ్గర?
ఆ, లేదు.
ఓకే, సంతోషం అన్న. ఏమన్నా నేను ఆ రోజు బాండు వాళ్ళ ఇష్టపూర్వకంగానే రాసిచ్చారని తెలిసిందా, లేకపోతే నేను ఈయనను కట్టేసి లేకపోతే ఆయన ఏమన్నా కిడ్నాప్ చేసి చేసిందని ఏమన్నా తెలుసా అన్న నీకు?
ఏ వాళ్ళందరూ ఇష్టపూర్వకంగా రాసి మనోడు ఇచ్చిందనే విషయం తెలుసు.
అప్పుడు బాండ్ అప్పుడు ఉన్నాడు అడుగు ఎట్లా చెప్తుండే ఇవన్నీ నీకు?
ప్రూఫ్ కోసం కృష్ణ కృష్ణ కూడా పెట్టిందని తెలుసు.
అన్న అన్న మీరు ఉన్నారన్న బాండ్ వేసినప్పుడు శివన్న?
Thank you thank you అన్న. లేదు
నేను లేనన్నా,
ఎవరు చెప్పిరన్న మీకు ఈ విషయం?
మన వీళ్ళే చెప్పారు కృష్ణ గిట.
కృష్ణ
Veluthuru కృష్ణ చెప్పిండా?
నాకు నాకు కృష్ణ విషయం ఎందుకు కృష్ణ అని ఎప్పుడు చెప్పిండంటే, డార్లింగ్ ఇట్లా ఏది సంతకాల కోసం నాకు ఫోన్ ఫోన్ చేసి ఇట్లా అడిగి రమ్మని చెప్పి పెట్టించిండు, నేను కూడా పెట్టినా అని చెప్పేసి వాడు కూడా
Veluthuru Krishna గారు.
ఎవరు ప్రొడ్యూసర్ పెట్టించిండా శివ వెలుతురా?
మధ్యలో ఉన్నా అని చెప్పిండు. వెలుతురు పెట్టించిండు.
ఓకే
వెలుతురు ఒప్పించుకొని నా ఉండ్ర కృష్ణ నువ్వు ఉండు, నేను చేసి ఇస్తే వాళ్ళకు వాళ్ళకు ఎవరైనా షూరిటీ కావాలని అంటున్నారు అని అంటే, ఎవరు అని అంటే మన కృష్ణ ఉండి సంతకం పెట్టాడు.
Okay okay అన్న అన్న thank you
Thank you thank you Shivanna.
సరే అన్న, ఓకే అన్న.
Okay okay Santosh అన్న, సంతోష్ అన్న
ఏమైందన్న, ఏం ప్రాబ్లం?
అన్న అన్న
ప్లీజ్ చిన్నగా నేను ఇప్పుడు మాట్లాడతా.
అన్న అన్న చెప్పే అన్న.
ఇంతకుముందు ఒకే మాట చెప్పిన, వాళ్ళు ఎవరిని ఉండని ఏదన్నా ఉండని, ఒకవేళ నేను కనుక ప్రాజెక్ట్ కాదు అని అంటే డబ్బులు ఒక్కటి కూడా అడగను, నేను అసలు నువ్వు మూసుకుంటా అని చెప్పిన.
Yes
first first of all నీ మీరు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ కు పది మందికి న్యాయం చేయండి అన్న. ఇటువంటి వాళ్ళకు ఒక్కరికి చేస్తే తప్పు, ఇద్దరికి చేస్తే తప్పు, ముగ్గురికి చేస్తే తప్పు. ఈ ఉన్న బాధితులందరికీ లేనిపోని రాజకీయాలు చెప్పి అందరి దగ్గర డబ్బులు మోసం చేసుకుంటా, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటా, పోలీస్ స్టేషన్ల బాండ్లు చింపుకుంటా ఎంతమందిని మోసం చేస్తారన్న ఆయన ఇట్లా?
అన్న
ఇది కరెక్టా అన్న? నువ్వు కూడా ఒక ప్రొడ్యూసరే కదన్నా.
కాదు, కరెక్ట్ కాదు, అట్లా చేస్తే కరెక్ట్ కాదు యాక్చువల్లీ అన్న.
అయ్యి ఇట్లనే చేసిండు అన్న.
మీ మీరు ఒక మాట అన్నారు ఇప్పటిదాకా,
ఇప్పుడే ఒక మాట అన్నారు మీరు ఇంతకు ముందు అన్న, ఇది ఏ మాట అయినా సరే శివ శివ ఒక మాట అన్న తప్పు చెప్తే నీవన్నీ ఫేక్ అని నేను ఇప్పుడే చెప్తాను, మీరు అన్నారా లేదా మాట? ఇప్పుడు
ఆఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తే ఇప్పుడు నేను
ఇప్పుడు ఈ నీ ముందట కూర్చున్న వ్యక్తి ఫేకా కాదా?
అన్న, నేను నేను అడిగినాక నేను చెప్తాను, నేను డిక్లరేషన్ ఇస్తాను, నేను ఏనంటలేను. మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారన్న, మీకేమనిపిస్తుంది అన్న?
చెప్పండి
సంతోష్ అనే పర్సన్ న్యాయం చేస్తాడు అనిపిస్తుందా లేదంటే జోక్తాడు అనిపిస్తుందా?
బ్రదర్. నేను వాస్తవానికి నేను చూస్తుంటా, మీ వీడియోలు చూస్తుంటా, యూట్యూబ్ లో చూస్తుంటా.
అన్న అన్న thank you
న్యాయ న్యాయం చేస్తున్నందుకు నాకు కూడా పూర్తిగా సంతోషమే.
అన్న.
దయచేసి నాలాంటి వ్యక్తులు ఇంకా చాలా మంది మోసపోయారు, వాళ్ళ డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేయండి.
అన్న
లేకపోతే మీ వల్ల కాకపోతే వాళ్ళందరూ ఏం చేయాలనో అది చేస్తారు.
అన్న
ఇది ఎక్కడ తీసుకుపోవాలని అక్కడ అటువంటి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి
అన్న ప్రయత్నం ఇప్పుడు ఒకటన్నా, ఒకటి మీరు అన్నట్టుగా వర్షన్ అనేది టూ సైడ్ వినాలి కాబట్టి నేను ఇక్కడ కూర్చోబెట్టి ఫోన్లు చేస్తున్నా దాన్ని సీక్రెట్గా చేయట్లేదు అన్న.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ. నేను అప్రిషియేట్ చేస్తా మీకు ఈ విషయంలో.
అన్న
ఎవ్వరు ఏ పెద్ద మనిషి అయినా రెండు సైడ్లు వినే మాట్లాడాలి.
హండ్రెడ్ పర్సెంట్
అది కరెక్ట్, అది కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
నేను యాక్చువల్గా
ఇప్పుడు రెండు వర్షాలు రెండు వర్షాలు విన్నరు.
అన్న అన్న
రెండు వర్షన్లు విన్నారు, ఒక్కరు కాదు. ఈయన బాధితులు, బాధితుల సంఘాలు సంఘాలే ఏర్పడేటట్టు ఉన్నాయి.
అన్న
ఒక్కటి కాదు, రెండు కాదు, ఎవరు అయ్య సొమ్మని చెప్పి నా డబ్బులు ముంచి నా పేపర్లు చింపేసి నా డబ్బులతో జల్సాలు చేసినావు.
అన్న అన్న
హైదరాబాద్ సాక్షిగా, మధురానగర్ పోలీస్ స్టేషన్ సాక్షిగా నన్ను బెదిరించి నా పోలీస్ స్టేషన్ లో నా మీద అట్రాసిటీ కేసు పెట్టి, అంటే అట్రాసిటీ కేసును ఇట్లనే వాడతారా అందరూ? నా దగ్గర ఉన్న నేను నా నా సర్కిల్లో చాలా మంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పటి వరకు ఇటువంటి బిహేవియర్ చేసిన వాళ్ళని నేను చూడలే. ఈయన చరిత్ర ఇలా ఊర్లో పోయి వీడియో తీయన్నా, ఇంటి పక్క వాళ్ళని ఇంటి ముందట వాళ్ళని తెలిసి ఈయన చరిత్ర చెప్తారు.
అన్న అన్న వెళ్తా వెళ్తా.
ఒక్కసారి కృష్ణానగర్కి రా.